ఎందుకు మనం అంత లైన్లో నిలబడి ప్రసాదం తీసుకుంటాము? ఈ మాత్రం అన్నం ఇంట్లో వండుకోలేమా? వండుకుంటారు, ఉన్నవాళ్లేగా, లేని వాళ్ళేం కాదు కదా. ఎందుకు అనంటే ఈ ప్రసాదం ద్వారా మనం భగవంతుణ్ణి మనస్సులో నింపుకుంటున్నాము, అది ఆలోచన మనకి. అందుకోసం అందుకోసం నిలబడేది మనకి ఒక తృప్తి. ఎందుకు ఇవన్నీ చేస్తామంటే భగవంతుణ్ణి పట్టుకోవటానికి. ఏదో ఆ ఆ తాపత్రయం మనం భక్తుల్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఏదో రకంగా మనకి భగవంతుడు ప్రసన్నుడవుతాడు. మనం ఏం చేస్తున్నామో, ఇప్పుడు మనం చేసే పనిలో భగవత్ స్మరణ ఉంటే Work is Worship. ఏ వర్క్లో అయితే భగవత్ స్మరణ ఉంటుందో, ఏ పనినైతే నువ్వు భగవంతుడికి అర్పణగా చేస్తూ ఉన్నావో అటువంటి పని అంతా కూడా వర్షిప్పే. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఊరికే Work is Worship అని కాదు. అలా మనం చేసే ప్రతి పనిలో కూడా భగవంతుడిని స్మరించి చేద్దాం, అంతే. అదే అప్పుడు భగవంతుడికి ఆరాధన, అర్చన అవుతుంది.